Friends, welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్థలం వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి సాయిబాబా ఫ్యాన్సీ స్టోర్కి ఆపోజిట్లో అయితే వస్తుందండి. ఈ స్థలం వచ్చేసి మనకు రెంట్కి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. మెయిన్ రోడ్డు పక్కన అయితే కనుక ఈ స్థలం అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. ఈ స్థలానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి ఈ స్థలం వచ్చేసి మొత్తం వచ్చేసి మనకు 4 సెంట్లలో అయితే కనుక ఉందండి. తూర్పుకు ఒక రోడ్డు, దక్షిణానికి అయితే కనుక ఒక రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ స్థలం వచ్చేసి మనకు టీ షాప్ కావచ్చు, హోటల్ కావచ్చు అయితే కనుక మంచి అనుకూలంగా అయితే కనుక ఉంటుందండి. ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు మెయిన్ రోడ్డుకి సెంటర్లో అయితే కనుక ఈ స్థలం అయితే కనుక రెంట్కి అయితే అవైలబుల్గా అయితే ఉందండి. వీడియోలో వస్తున్నటువంటి స్థలం గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ప్రొద్దుటూరులో చాలా మంది స్థలం లీజుకు తీసుకొని వ్యాపారాలు చేయాలనే వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, వీడియో సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు పొందారని అనుకుంటే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించి రెంటెడ్ కావచ్చు, సేల్స్ కావచ్చు అయితే ఉన్నటువంటి వీడియోస్ అనేది.